ఏమార్ ఆఫీస్కి పోతే ఇది లావణ్య కింద పడ్డది జాగా, నీది ఎకరం అది మొన్న ఏందో వేసిరట కదా.
ఆ. ఆ. అట్ట పడుతుందట లెవెన్ కింద? ఆ, కొత్త పథకాన్ని తీసుకొచ్చిరా, కొత్తది తీసుకొచ్చి రెవెన్యూ చట్టం ఏది భూభారతి అని.
అప్పుడు అప్పుడు తీసేసిరట, అప్పుడు తీసేసిరట అది.
ఆ.
మరి ఎందుకు తీసేసిరో ఏమో.
ఉమ్.
ఇప్పుడు అది నాది ఒక్కదాని తెలియదు. మరి ఐదు ఎకరాల పదిహేను గుంటలో ఎంతనో ఉన్నది మొత్తంలో.
ఉమ్.
అందులో
ఆ, మరి ఎట్లా మరి మీ పరిస్థితి ఎట్లా మరి అట్లా చేస్తే?
ఇప్పుడు పోవాలి, ఇప్పుడు చేసుకోవాలి అంటారు.
ఆ.
చేసుకుంటే పైసలు ఖర్చు అవుతాయి అంటారు.
ఆ.
ఇరవై వేలు ముప్పై వేలు ఖర్చు అవుతాయి అంటారు.
ఉన్నాయా మరి మీ దగ్గర రైతుల కాడ?
మా దగ్గర పైసలు ఏడి గీడ ఏడుతున్నాం చిలకలవాడి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆడికి పోతే అట్లా ఉండే, మరి ఎట్లా మా పరిస్థితి?
ఉమ్. ఎట్లా కాంగ్రెస్ వచ్చినాక ఎట్లుంది?
ఏం కాంగ్రెస్ పాడైంది, ఎవడైనా వాడు బతికేటడే చేసుకున్నాడు. కానీ ఇవి ఉన్నాయి ఎందుకు తీసేసిరని, వెనకన్నా నుంచి ఉన్నాయి ఇప్పుడు ఎందుకు తీసేసిరని.
ఉమ్. ఉమ్. వెనకటి నుంచి నీది పట్టానా భూమి?
పట్టనే వెనకన్నా మా తాతల అప్పటి నుంచి పట్టాది, ఇప్పుడు కాదు.
ఉమ్. ఆ. ఉమ్. ఈరోజు లెవెన్ పట్ట అంటారు.
లైన్ పట్ట అంటారు.
మరి ఎట్లా ఇప్పుడు మీకు రైతులకు కనీసం పండించిన పంట కన్నా గిట్టుబాటు ధరలు అవి వస్తున్నాయా?
ఇక ధరలు మారుతున్నాయి ఇక ధరలు, కానీ ఇక జాగానే బాగా ఇబ్బంది చేసిండు ఒకటి బాగా.
ఓకే.